Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే అంజలి ఎక్కడా, అంజలి ఎక్కడా అని చాలామంది కామెంట్ చేస్తున్నారండి. యాక్చువల్గా అంజలి ఏంటంటే కనుక తను చదువుకోవడానికి అని చెప్పేసి మెట్పల్లికి వెళ్ళింది, తను వాళ్ళ సొంత ఊరికి వెళ్ళింది.
బాధ అవుతుంది నాకు, ఒక పక్క నుంచి నవ్వుతుంది, ఎందుకంటే అందరినీ మిస్ అయిపోతున్నా.
దేనికి దానికి నవ్వడం ఎందుకు?
ఒక చిన్న అంటే ఒక అన్నారు అని అనేసి పోవడం కదా, అది చాలా జోక్ అనిపిస్తుంది నాకు.
మరి పోవద్దు, క్యాన్సలా?
కానీ వాళ్ళు రోజు రోజు కంటేనే ఉన్నారు, నేను మార్చుకుంటున్నా వాళ్ళు అంటున్నారు కాబట్టి పోతా.
నువ్వు సిగ్గులేదా? కరెక్ట్గా చెప్పేసా. పోతున్నావా ఇప్పుడు లేదా? బస్ టైం అయింది.
పోతున్నా, కావాలంటే బ్యాగ్ కూడా చదువుకున్నాను, పోతున్నా చూసుకో కావాలంటే. నా బ్యాగ్ చూడు ఎవరు అట్లా ఎత్తేసింది.
యాక్చువల్లీ తను ఇక్కడికి రావడానికి one of the main reason ఏంటంటే వాళ్ళమ్మకి హెల్త్ బాగాలేదు, దాన్ని క్యూర్ చేసుకుందాము అండ్ చాలా డబ్బులు అవసరం వచ్చాయి, తను వర్క్ చేయాలి కాబట్టి వచ్చింది. అండ్ తర్వాత మేము అనుకున్నాము కలిసి ఉందాము ఇది అది చాలా అనుకున్నాం, బట్ ఎందుకో కుదరలేదు. అంటే నాకు తప్పు అనిపించడం కావచ్చు, తనకు తప్పు అనిపించడము. అలాగే ఏంటంటే మెయిన్గా తను వెళ్ళిపోవడానికి రీజను మన వాళ్ళు పెట్టే కొన్ని కామెంట్స్ ఏంటంటే పిల్లల ఉసురు తగ్గుతుంది ఒకటి, రెండోది ఏంటంటే నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, అమ్మాయి నోట్ల నుంచి మాట వస్తే చాలా అది ఓవర్ యాక్షన్ అంటున్నారు. ఈవెన్ ఏంటంటే సరే నాతో ఉంటే కొంచెం గోముగా ప్రేమగా ఇట్లా మాట్లాడుతుంది, కొంచెం చిన్నపిల్లలా బిహేవ్ చేస్తుందని సపరేట్గా తనతో ఒక వీడియో తీసి పెట్టి అంచాను నేను. ఆ వీడియో కిందకు వచ్చి కూడా ఈ మహాపతివ్రత ఆంటీలు అందరూ ఓవర్ యాక్షన్ చేస్తున్నా ఓవర్ యాక్షన్ చేస్తున్నా, దాని వాయిసే అంత. ఇంకేం చేస్తుంది చెప్పండి?
ఒకటి ఇప్పుడు నేను నా ఇష్టపూర్వకంగానే వెళ్తున్నాను, మళ్ళీ వెళ్ళిన తర్వాత కామెంట్స్లలో రాజు టార్చర్ పెట్టాడు, ఆ అమ్మాయిని ఏదో అన్నాడు అందుకే అమ్మాయి వెళ్ళిపోయింది అలా కామెంట్స్ పెట్టకండి. ఎందుకంటే నా ఇష్టంగానే నేను వచ్చాను, నా ఇష్టంగానే నేను వీడియోస్ తీసాను, ఇప్పుడు నా ఇష్టంగానే నేను వెళ్ళిపోతున్నాను.
అది వెళ్తుందంటే కనుక రాజు ఏదో అన్నాడని కాదు, కొంతమంది పని పాటలేని ఆంటీలు అన్నారని తట్టుకోలేకపోతుంది, ఏడుస్తుందంట.
అవును
వాళ్ళమ్మ కూడా చాలా ఫీల్ అవుతుంది.
అవును
ఏంటంటే ఇది ఫుడ్ తినకుండా ఏడవడం, వాళ్ళమ్మ బాధపడడం, ఇదే జరుగుతుంది. వాళ్ళమ్మ ఏమంటుందంటే ఇంకా నువ్వు ఇక్కడే ఉండి ఇలాగే పని చేస్తూ ఇలాగే ఏడుస్తున్నావు అంటే సూసైడ్ చేసుకొని చచ్చిపోతుంది అంటంగా
అవును, నాకు చాలా బాధ అనిపిస్తుంది అబ్బా.
కదా. నీకు బాధ లే?
ఎందుకంటే ఎప్పుడూ ఎవరితోటి అనిపించుకోకుండా ఉంటాం కదా, సడన్గా ఎవరన్నా వచ్చి అంటే ఎంత బాధ అనిపించింది. ఒకరు కాదు ఇద్దరు కాదు, మళ్ళీ ఒక నలభై ముప్పై మంది ఇక ఒకళ్ళు అంటాం స్టార్ట్ చేయడం మొదలు పెట్టారంటే ఇంకా అంత అందరు వచ్చి అవును మాట్లాడడమే ఓవర్ యాక్షన్ అంటున్నారు. ఇంకొకటి నేను మాట్లాడడం మానేసా, ఆ దీనిలో కూడా కొంచెం ఫేస్ ఇట్లా పెట్టుకున్నందుకు డల్గా ఉంది, ఓవర్ యాక్షన్ చేస్తుంది, దాంట్లో ఏమి ఓవర్ యాక్షన్ ఉందో అర్థం కాలేదు. అందుకనే నాకు చాలా బాధ అవుతుంది. అందుకే నేను పోయి
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ పిల్ల ఎవరైనా ఏదన్నా అంటే అది అంజలి తీసుకోలేకపోతుంది, ఈ పిల్ల అన్నం తినట్లేదు, అలుగుతుంది.
అస్సలు తీసుకోలే.
వాళ్ళమ్మ ఏమంటుంది అంటే కనుక నువ్వు ఇలా డల్గా ఉండడం ఎందుకు, ఇట్లా బాధపడతా ఉండడం ఎందుకు,
ఏడవడం ఎందుకు, ఇక్కడ ఉండి ఈ పని చేసుకుంటూ, అంటే ఏదైనా పని చేస్తూ ఉంటే మనకి హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలి. అట్లాంటిది ఈ పనిలో నేను ఎప్పుడు ఏడ్చుకుంటూ ఆ ఫుడ్ తినకుండా నా వల్ల అయితలేదు అని అని అంటే మా అమ్మకి నచ్చట్లేదు. అలా అయితే ఎందుకు ఇక ఈ పని చేయడం, అదేదో ఇంటికి వెళ్ళి ఏదో ఒక పని చేసుకొని బతకచ్చు, ఇంటికి పోదామని అనేసి ఇక అంటుంది. నేను కూడా నాకొద్దు, నేనే ఫస్ట్ నాకొద్దు, నేను వెళ్ళిపోతా. కొన్ని రోజులు చూశాను అబ్బా నేను, అంటే వాళ్ళు అన్నారు కదా అని మార్చుకున్నాను, మంచిగా ఇట్లా మాట్లాడుతున్నాను, అయినా కూడా ఓవర్ యాక్షన్ అంటున్నారు. ఇక ఇక ప్రతిదానికి ఓవర్ యాక్షన్ అంటే నేనేం చేయలేను.
మాట తీరే అది.
నా నా వాయిసే ఇంత, ఏదన్నా నేను కోపంలో అయితే గట్టిగా వచ్చింది, అది నేను ఇప్పుడు ఎంత ట్రై చేసినా అది గట్టిగా రాదు. ఏదైనా తిట్టు ఖచ్చితంగా వచ్చింది, పొరపాటున కూడా రాకుండా ఉండేది, అది వచ్చేసిద్ది. అట్లా నేను హ్యాపీ మూడ్లో ఉన్నప్పుడు అట్లా వచ్చేస్తుంది, నేను అది నేను చేయలేకపోతున్నా. అందుకే హ్యాపీగా ఉండడమే మానేసి సైలెంట్గా ఇట్లా నిలబడుతున్నా. అయినా కూడా మీరు ఓవర్ యాక్షనే అంటున్నారు.
పొట్టి నిజంగా నేనైతే నేను చాలా మిస్ అవుతా పొట్టి.
నేను కూడా మిస్ అవుతా, నేను కూడా చాలా బాధ అవుతుంది నాకు.
అంటే నువ్వు నా కోసం ప్రేమతో ఉండొచ్చు కదా అట్లా.
నీకోసం ప్రేమతో ఉంటే వీడియోస్ ఎట్లా, మనీ ఎట్లా, మనం ఏం తిందాం, ఏం చేద్దాం చెప్పు మరి.
నేను కష్టపడి సంపాదిస్తాగా, నిన్ను పూలో పెట్టుకొని చూసుకుంటా, మా మామిడి పూలు, ఒరే పప్పాయి పూలలో పెట్టి చూసుకుంటాను నిన్ను.
వాడిపోతే పూలు, మామిడికి పువ్వులు రావు, నాకొద్దు.
సరే పోయిరా.
నువ్వు ఇట్లా మాట్లాడడం వల్లనే నేను ఏమంటారు, నువ్వు చేసిన గారాబం వల్ల నేను ఏమంటారు గారాబం కార్చుతున్నా. ఆ కార్చడం వల్ల వాళ్ళు నన్ను తిడుతున్నారు, ఎందుకు ఇవన్నీ అని అని సైలెంట్గా వీడియోస్ తీస్తున్నా కూడా గారాబం వచ్చేసిందంట వాళ్ళకి, కనిపిస్తుంది నా ఫేస్లో గారాబం ఉందని.
కార అది పిల్ల నిబ్బి అబ్బా, కనిపించేదంతా నిబ్బితనమే.
కాదు, స్టిల్ ఇరవై సంవత్సరాలున్న ఆంటీని నేను, అట్లాంటప్పుడు అట్లా మాట్లాడద్దు.
ఇప్పుడు కూడా నువ్వు నిబ్బిలా. సరేలే.
ఆంటీ నాకు పెళ్ళై ఇద్దరు బిడ్డల తల్లిని నేను, అందుకే నేను ఇంత ఏమంటారు ఇట్లా మాట్లాడద్దు, పొరపాటున కూడా మాట్లాడద్దు. నాకు రాదు నటించడం, నేర్చుకుంటానే నేను ఇంటికి పోయి బాగా నేర్చుకుంటా. నేర్చుకొని నీ ముందటనే ఛానల్ పెట్టుకుంటా. పెట్టుకొని ఏం చేస్తా తెలుసా, ఆగు అప్పుడు ఎట్లా తెలుసా, చాలా పద్ధతిగా ఆంటీలాగా, అంటే ఒక టూ త్రీ ఇయర్స్ గట్టిగా పోరాడి అందరు అంటే ఇట్లా వర్క్స్కి వెళ్తాం కదా, వాళ్ళు చూస్తూ ఉంటే నే వాళ్ళు అంటూ ఉంటే నేను నేర్చుకుంటా.
ఏ ఏ
ఇక్కడ అంటే మిమ్మల్ని చూసుకుంటే మేము మనం ముగ్గురమే కదా, మీరేం మాట్లాడతారో అదే నాకేం అర్థం కాదు. కాబట్టి అక్కడికి పోయి మంచి అన్ని పనులలో చూసి నేర్చుకొని ఎలా నటించాలి, ఎలా మాట్లాడాలి, అందరి ముందట ఎలా ఉండాలి, అందరు లేనప్పుడు ఎలా ఉండాలి, అన్నీ చూసి నేర్చుకొని ఒక రెండు ఎస్, ఇప్పుడు అలా నన్ను ఇప్పుడు ఆంటీ అంటున్నారు కదా, కాదు అప్పుడు పెద్ద ఆంటీని అవుతా నేను.
మంచి ముదురు అంటే అవుతావా? సరే పద.
అయ్యి వాళ్ళకి ప్రూవ్ చేస్తా, అంజలి పెద్ద ఆంటీ, చాలా పద్ధతిగా మాట్లాడితే అసలు ఓవర్ యాక్షన్ అన్న మాట రాదు ఏడా, ఎవ్వరు కూడా అన్నారు.
ఏయ్
అట్ట అట్ట మారిపోతా నేను పోయాడికి.
సరే సరే పాపట్టాడా.
నాకు నిన్ను వదిలినందుకు బాధ అవుతలేదు, ఉడతగాన్ని కుక్కొని వదిలేసిన.
మరి నన్ను వదిలేసినందుకు?
ఏముంది, నువ్వు నేను కాకపోతే ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చి పెట్టుకుంటావు వీడియోస్కి. వీడియోస్కే కదా నేను.
పద.
నాకు ఏడుపత్తుంది కానీ ఏడుపు రావట్లేదు ఇక్కడ.
చూసినా ఎంత సిగ్గులేని మాట్లాడుతుంది. నిన్ను చూసుకునే బదులు కుక్కను చూసుకునే బాగుండేది నేను సీరియస్లీ.
రే
పా నువ్వు పోతున్నావు కదా, ఎట్లా కుక్కను చూసుకుంటా పాంగా
నా కుక్క పొరపాటున కూడా నీ దగ్గరికి రాదు, అది రాదు.
వస్తుంది చూద్దాం పా.
పాప జాగ్రత్త చూసుకో మా కుక్కని, ఫుడ్ తినదు, జర చూసుకో.
కాపురం కూడా చేపిస్తాను దగ్గరుండి.
చెప్పు చెప్పు ఇట్లా మా ఇంకా రాదు అంజలి, కొంచెం కాదు అంజలి ఇక రాదు, తట్టుకో హృదయమా అని చెప్పు దానికి.
దేపేసింది నిన్ను నాకు హ్యాండ్ ఇచ్చిందిరా. మరి నాకెవరు చెప్పాలి?
నీకు కుక్కనే అయిపోద్ది ఒక ఒక అని.
నిజంగా ఇది ఉంటే కనుక నాకు ఒక టూ ఇయర్స్ పాటు ఏం ఆలోచించుకో, ఇది ఉన్న వన్ ఇయర్ నాకు ఏది ఆలోచించుకోలేదు.
నా జీవితంలో అందరూ ఇట్లా నేను మాట్లాడతాను కదా, వాళ్ళందరూ వచ్చి ఏం చెప్పేటోళ్ళు తెలుసా, మాధురి నువ్వు ఇలానే ఉండు మాధురి, మేము ఏదైనా బాధల్లో వచ్చినప్పుడు నువ్వు ఇట్లా మాట్లాడితే మాకు ఎంత హ్యాపీగా ఉండేదో అంటే ఎవరన్నా పెద్దవాళ్ళు ఉన్నా కూడా అట్లా అనేటోళ్ళు. వీళ్ళు మాత్రం ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ అని నా జీవితాన్ని నాశనం చేసిర్రు.
అంటే వాళ్ళు గోకలని అని అంటారు రాట.
నాకు చాలా బాధగా ఉంది మాస్టరు.
అంటే అంకుల్లే కదా చెప్పింది నీకు, ఆంటీలు ఎప్పుడు చెప్పలే కదా.
ఆంటీలే చెప్పారు, అంకుల్ చెప్పలేరు. ఆంటీలే నాతో ఎక్కువ మాట్లాడేటోళ్ళు, వాళ్ళు చెప్పేటోళ్ళు.
సరే ఒక ముగ్గురు ఆంటీలు సెట్ చేస్తావా నా కోసం? అంటే నువ్వు పోతున్నావు కదా వాళ్ళ బాధతోనే వాళ్ళ కాడ ఇట్లా ప్రేమ అనురాగాలు మాట్లాడుకుంటా.
నీ నీకు ఆల్రెడీ ఉన్నారు కదా.
సిగ్గులేందానా. ఓ సో ఏంటంటే వాళ్ళమ్మ తీసుకుని వెళ్ళి ప్రస్తుతానికి అయితే తను మెట్పల్లికి వెళ్ళింది. మేబీ ఒకవేళ తనకు రావాలనుకుంటే రావచ్చు. అండ్ మా మధ్య అయితే కనుక ఎలాంటి మనస్పర్ధాలు కానీ ఎలాంటి గొడవలు అయితే కాలేదు, మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్నాము. ఓకేనా? సో తను వెళ్ళిపోవడానికి నైంటీ నైన్ పర్సెంట్ రీజన్ ఏంటంటే, ఒకటి మీరు పెట్టే కామెంట్స్, రెండో ఏంటంటే తను చదువుకోవడానికి వెళ్ళింది, డిగ్రీ ఆల్రెడీ జాయిన్ అయిందంట. So happy. So తను వెళ్ళినప్పుడు పెద్దగా అనిపించలేదు, కానీ వెళ్ళిన తర్వాత దాదాపుగా అంటే ఇప్పటికి పది రోజులు దాటిపోయిందండి. ఈ నేను ఒక ఐదు ఆరు రోజులు అయితే అసలు మనిషిని మనిషిలా లేము. అంటే ఇరవై నాలుగు గంటలు మాట్లాడుకుంటూ వర్క్ చేసుకుంటూ కలిసి ఉండేవాళ్ళం కదా. సడన్గా దూరంగా వెళ్ళేసరికి చాలా కష్టం అనిపించింది, చాలా పెయిన్ అనిపించింది. అండ్ అడ్డమైన వాళ్ళందరికీ మెసేజ్లు చేసి మాట్లాడుతూ, అంటే బ్రెయిన్ డైవర్ట్ అవుదాని ఎంత ట్రై చేసినా కుదరలేదు. సో ఫైనల్లీ ఇప్పుడు ఓకే, నార్మల్. ఓకేనా? టెన్ డేస్ అయ్యింది, పర్లేదు. కొంచెం మనసుకి మైండ్కి కొంత ఎట్లా అంటారు అడ్జస్టబిలిటీ లైట్గా వచ్చేస్తుంది. అండ్ పెయిన్ చాలా పెయిన్ ఇది ఏంటంటే చాలా కలిసి వన్ ఇయర్ పాటు ఉన్నాం కదా, నిజంగా ఇంకోసారి ఎవరితోనన్నా అయితే భయం వేస్తుంది ఎవరితోనైనా మాట్లాడాలంటే. ఇప్పుడు ఏంటంటే ఏదైనా వర్క్ను వర్క్లా చూడాలి, పర్సన్స్ పర్సన్లా చూడాలి. మనం ఏంటంటే కనుక ఇంటికి వచ్చేయాలంటే వాళ్ళని చాలా ఆప్యాయంగా చూసుకుంటాం, కొంచెం దగ్గర అవుతాం. ఎందుకంటే నాలుగు రోజులు నచ్చిన వాళ్ళతో ఉన్నామంటే వాళ్ళు పోతుంటాయి. ఒక జర్నీయే బాగా నచ్చిన వాళ్ళతో మనం జర్నీ చేసినామంటే మనకు స్టాప్ వచ్చిన వెంటనే మనకు కొంచెం బాధ అనిపిస్తుంది కదా. అట్లాంటి వన్ ఇయర్ కదా, చాలా బాధపడ్డాను, చాలా ఫీల్ అయ్యాను, చాలా బాధ వేసింది. అండ్ నవ్వు ఓకే అండి, ఇంకా మీరు మొదలెట్టండి కామెంట్ సెక్షన్లో వేసుకోవాలి కదా మళ్ళీ మనదంతా. ఎందుకంటే మనకు కూడా ఒక నాలుగైదు కంటెంట్ వీడియోలు ఇవ్వండి. ఈరోజు అందరు మీరు కామెంట్లు పెడతారు, రేపు దాన్ని ఎత్తుకొని వచ్చి ఏదో కామెంట్ నాకు మండుతుంది, దాన్ని ఎత్తుకొచ్చి రేపు తిడతా, మొన్నటి తిడతా, మళ్ళీ ఒక్కొక్క పతివర్త వస్తుంది. ఎందుకు ఇట్లాంటివన్నీ పబ్లిక్లో చెప్తారంటే పబ్లిక్ నన్ను అడుగుతారు, నేనేం చేయాలి? సో పబ్లిక్ నన్ను అడుగుతున్నారు కాబట్టి పబ్లిక్ నేను చెప్తానా? అండ్ ఊరికేం కాదులేండి, డబ్బులు వస్తున్నాయిగా, సరేనా? మీరు కూడా మంచి మంచి కామెంట్లు పెట్టండి, దుమ్ములేద్దాం, సరేనా? ఇది వీడియో. సో అంజలి అయితే వెళ్ళిపోయింది. మేబీ తను కొత్త ఛానల్ పెట్టుకోవచ్చు, ఆర్ ఇంకేదైనా చేసుకోవచ్చు, వేరే ఛానల్ ఏదైనా వర్క్ చేయొచ్చు, అది తన చాయిస్. సో ఓకే, అంటే మన ఛానల్ అయితే కనుక ఇక్కడ నుంచి అంజలి కనిపించదు. చాలామంది అనేవాళ్ళు కదా, అమ్మాయి మెయిన్ వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటంటే నువ్వు మధ్యలో వచ్చావు, నువ్వు మధ్యలో వచ్చావు, నువ్వు మధ్యలో వచ్చావు అంటే పాపం అన్నీ అయిపోయిన ఐదేళ్ల తర్వాత వచ్చిన వాళ్ళని కూడా మధ్యలో వచ్చినారంటున్నారు తెలియని వాళ్ళు కామెంట్ సెక్షన్లో. సో వదిలేద్దామండి ఇవన్నీ, సరేనా? ఇది ఈరోజు వీడియో, హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటా. అండ్ my ఫైనల్గా నేను ఒక మాట చెప్తున్నా, చాలా వీడియోస్, బోచ్చడి వీడియోస్ అంజలి నావి ఉన్నాయి, ఎడిట్ చేయనివి, బరువు అయ్యి తీసుకున్నవి, ఎడిట్ చేయనివి, అవన్నీ కూడా స్లోగా అంటే అప్లోడ్ చేస్తుంటాం. ఎందుకంటే ఎలాగ తీసాం కదా, వేస్ట్ చేసుకునేందుకు కొంచెం డబ్బులు వస్తాయని, ఓకేనా? మళ్ళీ ఆ వీడియోస్కి వచ్చి అంజలి వచ్చేసిందిగా, అంజలి మీతోనేందిగా, అంజలి ఇంకా పోలేదుగా, ఇలాంటివి అయితే చెప్పాకరి, సరేనా? Love you, love you so much, bye bye. మళ్ళీ వస్తాం కదా మనం, ఫుడ్ పోకూడదు.
బట్ అయినా కానీ తీసుకోవాలి కదా.
మొత్తానికి అంజలి గారు వెళ్ళిపోతున్నారు, నాకైతే మస్తు హ్యాపీగా ఉంది. ఏం బాధపడినా నైట్ అంతా పొట్టి, నేను నీకోసం నేను ఏడ్చాను పొట్టి, నీకు అర్థం కాలే?
ఎస్ అంటే కూడా ఏడో పోతే పోయింది మంచిగా.
ఏ కుక్క, సరే మీ నాన్నమ్మ మీద ఒట్టేసి చెప్పి నిన్న ఏడ్చాను లేదా నేను?
సరే, మళ్ళీ మా నాన్నమ్మ ఎందుకు వచ్చింది?